ఎంత శివాజీ నిన్ను అసలు నువ్వు చంపాలనుకున్న శివాజీ నిరంజన్ దగ్గర నుంచి తప్పించుకున్నాడు జడ్జి హత్యకు సాక్ష్యంగా ఉన్న పెద్ద కొడుకు బతికిపోయాడు అమాయకులైన పద్మని చిన్న కొడుకుని అనవసరంగా చంపావు కదరా ఎందుకురా ఎందుకురా నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా ఇంత తొందరపాటు పనిచేశావు వాడు పగతో పావుల బుస కొట్టి కల్కి అవతారంలా కత్తి పట్టుకుని వస్తాడు నిన్ను నన్ను నరికి పారేస్తాడు రా నరికి పారేస్తాడు ఇప్పుడు ఎలాగోరా నిన్ను కాపాడుకోవడం ఎలా పట్టుకో పట్టుకో ఇదిగో ఇందులో ఉంటాయి ఇది దగ్గర ఇలా చేపెట్టా పట్టుకోవద్దు నిద్రంగా కలిచాయిందా పట్టుకో పట్టుకో ఇంకెప్పుడైనా ఇలాంటి తుపాతూ ఆడుతూ కనిపించాలంటే తోలు గురిచేస్తాను జాగ్రత్త ఇక్కడ హేమాద్రి ఇక్కడ శివాజీ జరిగిన విషయానికి నేను చాలా బాధపడుతున్నాను నేను రగిలిపోతున్నాను పోయిన ప్రాణం తిరిగి తీసుకురాలేంగా ప్రాణానికి ప్రాణం ఇచ్చిన భార్య రుణం తెచ్చుకుంటాను నా కొడుకును చంపినంత మాత్రాన నీకు వచ్చేదే వచ్చేదేవిటి నాకు మనశ్శాంతి నా భార్య బిడ్డలకు ఆత్మశాంతి శివాజీ నీది ఉడుకు రక్తం నాది ఉడికిపోయిన రక్తం నీకెంతో భవిష్యత్తు ఉంది నువ్వు వేలెత్తి చూపించిన ఏ ఆడదాన్నైనా ఐదు నిమిషాల్లో నీ కాళ్ళ దగ్గర పడేస్తాను నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకో కానీ ఒక్కగానొక్క నా చేయకు వాడి చేత తలకొరువు పెట్టించుకోవలసిన నేను వాడికి తలకొరువి పెట్టి బతకలేను శివాజీ దయచేసి వాడిని నీ కోడల్ని మనవన్నే నేను చంపుంటే నన్ను చంపడానికి నీ కొడుకు వచ్చింటే ఇదే సమాధానం చెప్పువా నా కొడుకు నేను పోగొట్టుకోలేను నీకెంత డబ్బు కావాలన్నా ఇస్తాను ఎక్కడికైనా వెళ్ళి హాయిగా బతుకు డబ్బు హైని ఇస్తుందా చచ్చిపోయిన నా భార్య బిడ్డను తెచ్చేస్తుందా డబ్బుకి అమ్ముడు పోయేవాడిని అయితే అమ్మేరాజు అమ్ముడు పోయి నీ తల తుంచి వాడి దోసెట్లో పెట్టేవాడిని శివాజీ వద్దు కంఠం తెంచ నువ్వు దూత రాష్ట్రం అని ఇప్పుడు అర్థమైంది నన్ను కొడుకులు ఆదరించింది నీ అండ కోసం ఆదాయం కోసం పలుకుబడి కోసమని ఇప్పుడే తెలుసుకున్నాను ఈ రాష్ట్రంలో ఒక పక్క కూలీ చేస్తే అన్నం పెడతారు మరో పక్క కురీ చేస్తే అన్నం పెడతారు నేను కూలీ చేశాను కురీలు చేశాను అన్నం కోసం కాదు ఆప్యాయత కోసం కనకపోయినాను నా తండ్రి అనుకున్నాను నా అని పిలిచాను నా పిలుపు నా గుండెలోంచి వచ్చింది కానీ నీ పిలుపు పెదాల అంచులోంచి వచ్చిందని ఇప్పుడే తెలిసింది నాకు హేమత్రి కావాలి వాడి రక్తంతో నా భార్య సమాధిని పునీత ఎక్కడా

నా బిడ్డ కోసం ఆ ఊరిని ఆ వాతావరణాన్ని మనుషుల్ని వదిలేసి ఇక్కడికి వచ్చేసాను శోభరాత్రికి నేను సంపాదించి పెట్టిన కొన్ని కోట్ల రూపాయల ఆస్తిని నాతో పాటే తీసుకొచ్చి మంచి పనులకు ఉపయోగించమని గురువువారి కాక చెప్పాను ఆ డబ్బుతోటి హాస్పిటల్స్ స్కూల్స్ ఈ బుద్ధ దిన టెంపుల్స్ కట్టించడం జరిగింది వాటన్నిటికీ డబ్బు నేనే విషయం రహస్యంగానే ఉంచి మన చెప్పాను మొదటిసారి నీకే చెప్తున్నాను ఇప్పుడు అర్థమైందా నా జీవితంలో ఎలాంటి చీకటి విలుగులున్నాయో కళింగ యుద్ధంలో హింసని చూసి అశోకుడు కఠినత్వం నుంచి కారుణ్యానికి మారాడు జబ్బు వృద్ధాప్యం చావుని చూసి సిద్ధార్థుడు అన్నిటినీ వదులుకొని బుద్ధుడయ్యాడు అలాగే దారిలో అశాంతిగా బ్రతికే మీరు కూడా హింసని పూర్తిగా చూసి పవిత్రంగా మారిపోయారు మీ గతం గురించి తెలియక మీ గుండెలో దాచుకున్న ఆవేదన అర్థం చేసుకోక నేను మిమ్మల్ని అల్లరి చేశాను నన్ను క్షమించండి కానీ ఒక్క విషయం ఇవాళ నుంచి మిమ్మల్ని ప్రేమించడం నేను నా బాధ్యతగా ఫీల్ అవుతున్నాను మీరు నా ప్రేమని కాదనుకుంటే మీ బిడ్డకి తల్లిగానైనా ఉండిపోతాను తప్ప మరొకరిని పెళ్లి చేసుకోను ఇది బాగుందా ఆహా ఇది నచ్చిందా ఇది ఓకేనండి డబ్బులు ఇచ్చి తీసుకుపో ఇదిగోండి అయితే రెండు చిరిగినట్టు నాలుగు ఇప్పుడు ఏం జరిగింది సైకిల్ నా సైకిల్ నువ్వు అమ్మతం ఏంది ఆ కోదండం బాకీ నువ్వు ఇస్తావా అన్నాను ఇచ్చావా లేదు ఇప్పుడు ఇచ్చేసావు అదే సైకిల్ ఎంత తెలియడండి పుష్ప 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 ఇక్కడే ఉకొనో ని బట్టలు ఇంకా కోతలేదు రేపురా నేను అందుకోసం ఉండాలి మరి ఎందుకు వచ్చా రాత్రి పుష్ప మా ఇంట్లో మర్చిపోయింది ఏంది ఏందిలా ఇది అప్పుడేమో ఊది మర్చిపోయింది అంతకు ముందేమో దారపొన్న మర్చిపోయింది ఇప్పుడు ఇప్పుడో కచ్చల మర్చిపోయింది ఏంది మేద ముసుగులో గుద్దలాతా పుష్ప వస్తున్నా పుష్ప గోపి ఇదిగోని కట్టరా హమ్మయ్య ఇది లేకన పన అయిపోయింది గోపి లోబటల కట్టర్ వాడింత ఎందుకు మర్చిపోయావే మర్చిపోయేలా చేసాడు ఏయ్ జా ఏం చేయాదు ఇంటికి ఎల్లానా కరెంట్ கரెంట్ తీసేసాడు చీకట్లో కత్తెర ఎక్కడుందో ఉందో వెతుక్కుమన్నాడు ఇద్దరం చాలా సేపు వెతకమండి ఆ దత్తర్ వచ్చేసాను వచ్చసాను అంతే రోజు చీకట్లో దావల మోతలు తొక్కొది బిల్ల కన్న బిల్ల ఇవన్నీ అవుతున్నాయి మీ ఇద్దరు పుష్ప అగో నువ్వు సైకిల్ బతికొచ్చావా అది ఇచ్చినప్పుడు మనం కదా ఓ అది తీసుకొచ్చావా అది ఇచ్చినప్పుడు సైకిల్ ఇస్తాను మరి ఇప్పుడు ఎందుకు వచ్చావయ్యా మీ ఆడతో షాపింగ్ చేయడానికి పుష్ప నాకు ఇంత క్లోజ్ ఇంతవరకు నేనే తీసుకెళ్లేదురా నేను డ్రెస్ కుట్టించుకోవాలనుకున్నాను అందుకే ఆవిడ నేను సెలెక్ట్ చేసుకున్నాను ఆవిడ వచ్చి షాపింగ్ చేయాలి ఏందిరా ఇది అగో మీ అమ్మ కలిపదు మాదా అది నా పెళ్ళం దాకా నేనే దాంతో షాపింగ్ వెళ్ళలేదు మేజర్ నువ్వెందు చేస్తాడు భగవంతుడా అప్పుడు రెండు చెటీల్లోనూ ఒకటే రాసి మోసపోయాను ఇప్పుడు రెండు రాశి నీ ముందు ఉంచుతున్నాను De narneo ni de